అమెరికా రోడ్డు ప్రమాదంలో తెలుగు యువతి ప్రాణాలు కోల్పోయింది. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన హారిక అమెరికాలో వెటర్నరీ చదువు కోసం ఏడాదిన్నర క్రితం వెళ్ళింది. నిన్న ఓక్లహామాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో హారిక చనిపోయింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ బిడ్డ మృతదేహాన్ని భారత్కు రప్పించేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ కృష్ణ గుంటూరు నుంచి అందిస్తారు.
అమెరికాలో తెలుగు విద్యార్థులు వరుస ప్రమాదాలకు గురవుతున్నారు. గడిచిన కొద్ది రోజులుగా చూసుకుంటే ఐదుగురు విద్యార్థులు మొత్తం మృతి చెందిన పరిస్థితి కనిపిస్తోంది. గుంటూరు జిల్లాకు చూసుకుంటే నిన్న ఈ రోజులో తెనాలి ప్రాంతానికి చెందినటువంటి ఇద్దరు విద్యార్థులు మృత్యువాత పడటం జరిగింది. తాజాగా ప్రస్తుతం మనకి ఐతానగర్లో ఉన్నటువంటి తెనాలి ఐతానగర్లో ఉన్నటువంటి జట్టి హారిక అనే ఒక విద్యార్థిని కూడా ఇదే రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో ఉన్నారు. మా చెప్పండి, నిన్న అంటే ఎప్పుడు మాట్లాడిందమ్మా మీతో హారిక? ఎప్పుడు మాట్లాడింది?
రాత్రి రాత్రి మాట్లాడు
రాత్రి పన్నెండింటికి మాట్లాడిందంటండి.
మాట్లాడిందంట.
పార్ట్ టైం జాబ్కి వెళ్తున్నానమ్మా, పొద్దున్నే మాట్లాడతాను అని పెట్టేసిందంట.
మాట్లాడతాను.
పొద్దున మా చెల్లి చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదంట. ఏంటి పిల్ల లిఫ్ట్ చేయట్లేదు లేదని గాబరా పడతానే ఉన్నారు. ఈలోపు యూనివర్సిటీ వాళ్ళు ఫోన్ చేసి పాప యాక్సిడెంట్ అయింది, స్పాట్ డెడ్ అని మా మరిదికి ఫోన్ చేసి చెప్పారు.
ఎప్పుడు వెళ్ళిందమ్మా అమెరికా? ఎప్పుడు వెళ్ళింది?
పోయిన సంవత్సరం ఆగస్టులో.
ట్వంటీ త్రీ ఆగస్టు సిక్స్త్ వెళ్ళిందండి.
సో హారిక తండ్రి మీరు చెప్పండి, ఎప్పుడు మీతో చివరిసారిగా మాట్లాడింది, ఎక్కడికి వెళ్తున్నానని చెప్పింది?
రాత్రి పన్నెండు రాత్రి పన్నెండు గంటలకు మాట్లాడింది సార్. రాత్రి నేను ఉద్యోగానికి అక్కడ పార్ట్ టైం చేసుకుంటారు కదా, పార్ట్ టైం చేసుకుంటాను బయలుదేరి వెళ్తున్నాను, ఏ ఫోన్లు చేయమనలే మళ్ళీ అని చెప్పేసింది.
పార్ట్ టైం.
పదకొండున్నర పన్నెండు మధ్య
ప్రమాదం ఎక్కడ జరిగిందండి?
జరిగింది. ఎక్కడో లొకేషన్ అయితే మనకు తెలియదు సార్.
అమ్మాయి ఎక్కడ చదువుతుంది?
ఒక్కల హోమ్.
ఒక్లహోమా. అంటే ప్రమాద సమయంలో ఎవరెవరు ఉన్నారు అమ్మాయితో పాటు?
అమ్మాయితో పాటు రూమ్ మేట్ క్యాబ్ సార్, ఇద్దరు క్యాబ్లోనే ఉండారు.
క్యాబా? ఓకే.
తర్వాత మిగతా వాళ్ళ విషయాలు మాకేం తెలియదు. మా పిల్లవరకే చనిపోయిందని మాకు ఫోన్ చేసి చెప్పారు అక్కడి నుంచి.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారంటే ఏమైనా తీసుకొస్తున్నారా లేకపోతే ఏం చేయబోతున్నారు?
మా గవర్నమెంట్ నుంచి వీలైనంత వరకు మాకు తొందరగా ఏర్పాటు చేయమని చెప్పి కోరుకుంటున్నాం సార్. మేము గవర్నమెంట్ నుంచి
ఇక్కడ ఎవరన్నా ప్రజాప్రతినిధులతో మాట్లాడారా మీరు?
ఎమ్మెల్యే గారితో మాట్లాడామండి. ఎమ్మెల్యే గారు మాట్లాడారు, పంపిస్తామని అభయహస్తం ఇచ్చారు. ఆయన కూడా పెమ్మసాని గారు కూడా మాట్లాడారు. నేను ఫాలో అప్ చేశాను ఫాలో అప్ చేశాను మొత్తం. తానా వాళ్ళు కూడా మాట్లాడారండి. ఇప్పుడు నలుగురు ముగ్గురు తానా వాళ్ళు కూడా మాట్లాడారు. మేము చూసుకుంటామండి, మీరు అదే పడొద్దని చెప్పారు.
ఇక్కడ ఎంతవరకు చదువుకుందండి అమ్మాయి?
అమ్మాయి ఇక్కడ పశువుల డాక్టర్ వరకు చదివిందండి, veterinary doctor.
veterinary MS చేయడం కోసం.
ఎంఏ చేయటం కోసం వెళ్ళిందండి అమెరికా. ఆగస్టు ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడున వెళ్ళిందండి ఇక్కడి నుంచి.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు అమ్మాయి అబ్బాయి అండి. అబ్బాయి ఏమో చెన్నైలో చేస్తాడు, అమ్మాయి ఏమో అమెరికా ఎంఏ చేయటానికి వెళ్ళింది.
ఎంఎస్ చేయడానికి. ప్రస్తుతం అయితే హారిక మృతదేహాన్ని ఇండియా తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పక్కన ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే, ప్రస్తుతం ఇక్కడ మంత్రి మనోహర్ కూడా ఉన్నారు. అతనితో మాట్లాడిన తర్వాత ఎంపీ, కేంద్ర మంత్రి కూడా పెమ్మసాని కూడా చంద్రశేఖర్ కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరితో మాట్లాడి, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వీలైనంత వరకు త్వరగా హారిక మృతదేహాన్ని ఇండియా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం హారిక కుటుంబ సభ్యులైతే తీవ్ర విషాదంలో ఉన్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో కృష్ణ, NTV, గుంటూరు.